Sri Lalitha Sahasranama స్తోత్రంలోని 601వ నామం దరాందోళిత దీర్ఘాక్షి. మంత్రస్వరూపంలో శ్రీ దరాందోళిత దీర్ఘాక్షి నమః. ఈ నామంలో అక్షి అనే శబ్దం వినపడుతోంది. అంటే ఈ నామం అమ్మవారి కన్నులను వర్ణిస్తోంది. అమ్మవారి యొక్క కన్నుల శక్తిని ఈ నామం మనకు తెలియచేస్తుంది. అమ్మవారు ఈ సకల సృష్టిని సృష్టించి నడుపుతూ చివరికి లయం చేస్తున్నారు కదా. అమ్మవారి చూపు ఈ సృష్టిపై పడినంత కాలమే ఈ సృష్టికి మనుగడ. అమ్మవారి చూపు ఈ సృష్టిపై ప్రసరించకపోతే అప్పుడు ప్రళయమే అవుతుంది. ఇలా అమ్మవారి యొక్క చూపుల మహిమను ఈ నామం తెలియచేస్తుంది. అమ్మవారి కన్నులు ఎంత విశాలమైనవి అంటే తన సృష్టిలోని ప్రతి జీవరాశిని చూడగలిగిన శక్తి వాటికి ఉంటుంది. సూర్యుని యొక్క కిరణాలు ఈ బ్రహ్మాండంలోని అన్ని మూలలకు వెళ్ళి ఈ బ్రహ్మాండాన్ని ఎలా అనుగ్రహిస్తున్నాయో అదేవిధంగా అమ్మవారి చూపు అనే శక్తి ఈ సకల సృష్టిలోని ప్రతి జీవరాశిని అలా అనుగ్రహిస్తోంది అని ఈ నామంలో వశిన్యాది వాగ్దేవతలు మనకు తెలియచేస్తున్నారు. ఇక ఈ నామం యొక్క విశేషమైన అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధర అంటే కొంచెము అని, ఆందోళిత అంటే కదులుతున్నా అని, దీర్ఘాక్షి అంటే పొడవైన కళ్ళు గల తల్లి అని ఈ నామానికి అర్థం. పొడవైన కళ్ళు కలిగిన తల్లి అంటే తన చూపులను ఎంత దూరమైనా ప్రసరించగలిగిన అమ్మవారు అని ఈ నామం యొక్క విశేషమైన అర్థంగా మనకు తెలియజేయబడుతోంది. ఈ అమ్మవారి అనుగ్రహం మనపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.